నమస్తే, welcome to PM 7 Media. చలనచిత్ర రంగంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అగ్ర కథానాయకులు రజనీకాంత్, బాలకృష్ణలకు అరుదైన గౌరవం దక్కనుంది. ఈ ఏడాది గోవా వేదికగా జరగనున్న 56వ International Film Festival of India వేడుకల్లో వీరిద్దరిని ఘనంగా సత్కరిస్తారు. ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ వేడుకల్లో ఈ దిగ్గజ నటులను సన్మానించనున్నారు. కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తాజాగా ఈ విషయాన్ని వెల్లడించారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ సమక్షంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ 56వ International Film Festival of India వివరాలను తెలియజేశారు. రజనీకాంత్, బాలకృష్ణలు ఇద్దరు అగ్ర కథానాయకులు. వీరిద్దరూ చలనచిత్ర ప్రయాణంలో 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వీరిని సన్మానించనున్నాం అని ఆయన తెలియజేశారు. ఇది భారతీయ సినిమా రంగంలోనే ఒక గొప్ప మైలురాయని, వారి అద్భుతమైన నటన, గొప్ప ప్రజాదరణతో దశాబ్దాలుగా ఎన్నో మంచి కథలను వారు ప్రేక్షకులకు అందించారని ఆయన తెలిపారు. అలాగే వారి కృషికి గుర్తింపుగా ఇఫీ ముగింపు వేడుకల్లో వారిని ఘనంగా సన్మానించనున్నాం అని ఎల్ మురుగన్ తెలిపారు. సినీ రంగం ప్రతిష్టాత్మకంగా భావించే International Film Festival of India అవార్డుల వేడుక నవంబర్ 20 నుంచి 28 వరకు గోవా వేదికగా జరగనుండడం విశేషం. 1975లో అపూర్వ రాగంగల్ సినిమాతో రజనీకాంత్ సినీ రంగ ప్రవేశం చేశారు. ఎన్నో హిట్ సినిమాల్లో నటించి తన స్టైల్తో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. కోట్లాది మంది అభిమానులు సొంతం చేసుకున్నారు. ఇక నందమూరి బాలకృష్ణ బాలనటుడిగా తెరంగేట్రం చేసి ఒకవైపు నటుడిగా అలరిస్తూనే మరోవైపు రాజకీయ, సామాజిక సేవలో రాణిస్తున్నారు. ప్రస్తుతం వరుస విజయాలు అందుకుంటూ బిజీగా ఉన్నారు. ఆయన నటించిన అఖండ 2 త్వరలోనే విడుదలకు సిద్ధంగా ఉంది.